మీడియా మిత్రులకి నమస్కారం అండి. పట్టాభి అనే ఒక ఊర పంది ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ఏ విధంగా తిరుగుతుంది, ఏ రోడ్ల మీద తిరుగుతుందో దమ్ముగా ధైర్యంగా బయటకు వచ్చి మాట్లాడమనండి. మీడియా ఉంది కదని మీ ఇష్టానుసారంగా మాట్లాడితే చూస్తూ అయితే ఊరుకోం. అరే పట్టాభి, నేను నిన్ను ఊర పంది అని ఎందుకంటున్నానయ్యా అంటే, నువ్వు పందిలాగా బలిసిందే కాకుండా నువ్వు 10 రోజులు జైల్లో ఉన్నప్పుడు ఏం జరిగిందో బయటకు నువ్వు చెప్పపోతే నిజంగా నీ తల 1000 ముక్కలు అవుతుంది. ఏది జరగకపోతే నీకు నీ బాస్ కొడుకు లోకేష్కి గొడవ ఎందుకయింది, కొట్టుకునేంతవరకు ఎందుకు వెళ్ళారు? నువ్వు జైల్లో ఉన్నప్పుడు లోకేష్ నీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అనేది నువ్వు బయటికి ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఈ రోజున దేవినేని అవినాష్ గారి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. దేవినేని అవినాష్ గారి గురించి నువ్వు మాట్లాడడానికి ఆయన కాలి గోటికి కూడా సరిపోయేటంత వ్యక్తివైతే నువ్వు కాదు. ఒకటే చెప్తున్నావు, ఊరపంది పట్టాభి 650 కోట్లతో ఇదే విజయవాడ తూర్పు నియోజకవర్గం కాలనీ ప్రాంతాలు కానివ్వండి, నది పరివాహక ప్రాంతం కానివ్వండి, కొండ ప్రాంతాలు కానివ్వండి, ఏ విధమైన అభివృద్ధి జరిగినాయో మేము కానీ మా కార్పొరేటర్స్ కానీ నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నోరుంది కదా అని నీ ఇష్టం వచ్చినట్టు ప్రేలాపనలు చేసావనుకో, మేమైతే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలం అయితే చూస్తూ ఊరుకోం. పట్టాభి, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. జరిగింది ఏంటనేది నువ్వు బయటకు వచ్చి చెబితే నిజంగా చెప్తున్నాం కదా, 1000 ముక్కలు అవుద్ది. ఒకవేళ చెప్పలేదనుకో, మేము నీ నోటితో మేమే చెప్పేస్తాం, మహిళల మేమే బయటకు వచ్చి చెప్పేస్తాం. పాక కాలిపోతే ఆ పాక కాలిపోయినటువంటి వ్యక్తి మా పార్టీ అతను, మాకు సంబంధం లేని దేవినేని అవినాష్కి కూడా సంబంధం లేని కూడా తీసుకొచ్చి ఈరోజు అంటకడుతున్నారు అంటే కేవలం దేవినేని అవినాష్ అనే వ్యక్తి తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి చేయిస్తున్నాడు, అభివృద్ధి చేస్తున్నాడు కాబట్టి ఆయనకు వచ్చేటువంటి ఆదరణని చూడలేకే ఈ విధమైనటువంటి చేస్తున్నది గద్దె రామ్మోహన్ రావు అండ్ బ్యాచ్. కాబట్టి నోరు అదుపులో పెట్టుకో నా కొడక. ఇంకొకసారి కనుక మీడియా ఉంది కదా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, అవినాష్ గారి గురించి నువ్వు మాట్లాడితే నిజంగా నీ రహస్యాల్ని మేం బయట పెడతాం. దీనికి సిద్ధమైతే నువ్వు రా, నువ్వు మాట్లాడదు కానీ.